Earth surface seventy one percent వాటర్తో నిండి ఉంది. భూమి మీద ఉన్న మొత్తం వాటర్లో త్రీ పర్సెంట్ మాత్రమే మంచినీరు ఉంది. మిగిలిన నైంటీ సెవెన్ పర్సెంట్ వాటర్ త్రాగడానికి పనికిరాదు. ఆ త్రీ పర్సెంట్ మంచినీరులో సెవెంటీ పర్సెంట్ నదులు, మంచు, సరస్సు రూపంలో ఉండగా థర్టీ పర్సెంట్ మంచినీరు గ్రౌండ్ వాటర్లా ఉంది. గ్రౌండ్ వాటర్ వల్లనే మన జీవితం సాఫీగా కొనసాగుతుంది. అది ఎందుకో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మనందరికీ వాటర్ సైకిల్ గురించి తెలుసు. అంటే ఆ నీరు చెరువులు, నదులు, సముద్రాలలో కలుస్తాయి. కొద్దిపాటి నీరుని చెరువులు పీల్చుకుంటాయి. మరికొద్ది నీరు ఆవిరిగా మారి ఆకాశంలోకి వెళ్తుంది. కానీ మిగిలిన నీరు భూమిలోకి వెళ్తుంది. భూమి పైన లేయర్ నుండి చిన్న చిన్న హోల్స్ ద్వారా కొన్ని ఫీట్స్ లోపలికి వచ్చి ఆక్విఫేర్లో కలుస్తుంది. ఆక్విఫేర్ అంటే నీళ్ళ లోపల ఉన్న రాళ్ళ మధ్యలో ఉన్న గ్యాప్ని ఆక్విఫేర్ అంటారు. ఆక్విఫేర్స్ శాండ్ స్టోన్స్, లైమ్ స్టోన్స్ వంటి రాళ్లతో చేయబడి ఉంటాయి. ఇవి న్యాచురల్గా ఏర్పడినవి. ఆక్విఫేర్స్ని సింపుల్గా చెప్పాలి అంటే ఇవి అండర్ గ్రౌండ్ కెనాల్స్. అయితే నేల లోపల ఉన్న చిన్న హోల్స్ ద్వారా ఆక్విఫేర్లోకి వెళ్తుంది. ఆక్విఫేర్స్ కొన్ని ప్రాంతాల్లో తక్కువ లోతులో ఉంటాయి. మరికొద్ది ప్రాంతాల్లో నేలకి ఎక్కువ ఫీట్స్ లేదా మీటర్స్లో ఉంటాయి. అవి ప్రాంతాల బట్టి ఉంటుంది. అయితే ఆక్విఫేర్స్ గ్యాప్స్ అనేది చాలా దూరం వరకు కనెక్ట్ అయి ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో మీటర్స్ వరకు ఉంటే మరికొన్ని ప్రాంతాలలో ఆక్విఫేర్స్ వందల కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉంటాయి. నేల లోపల ఉన్న రాళ్ళ మధ్యలో ఉన్న గ్యాప్ అనేది కొన్ని కిలోమీటర్ల వరకు కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఇలా ఆక్విఫేర్లో గ్రౌండ్ వాటర్ అనేది స్టోర్ అవుతుంది. ఆక్విఫేర్ అంటే ఏంటో మనకి ఒక ఐడియా వచ్చింది. ఆక్విఫేర్లో వాటర్ స్పేస్ అనేది ఆ ప్రాంతంలోని రాక్స్పై ఆధారపడి ఉంటుంది. క్రెవిసిడ్ రాక్స్లో ఆ పైప్ లైన్ వేసిన విధంగా కనెక్ట్ అయి ఉంటాయి. గ్రావెల్ రాక్స్లో ఆక్విఫేర్స్ చిన్న మడుగులుగా కనెక్ట్ అయి ఉంటాయి. ఆక్విఫేర్లోకి వాటర్ ఎంటర్ అయిన తర్వాత ఎయిర్ స్పేస్ లోతుగా ఉంటే ముందుగా వాటర్ గ్రావిటీ ఉన్న కారణంగా వాటర్ లోతులోకి వెళ్తాయి. నేలకి దగ్గరగా ఉన్న ఆక్విఫేర్ని స్థిరంగా లేని ఆక్విఫేర్ అని, నేలకి చాలా లోతుగా ఉన్న ఆక్విఫేర్ని స్థిరమైన ఆక్విఫేర్ అని అంటారు. వీటిని అలా ఎందుకు అంటారంటే స్థిరంగా లేని ఆక్విఫేర్ని ఎక్కువగా వాటర్ డ్రిల్ చేయడం, వాటర్ నదులలో కలవడం, వెదర్ చేంజ్ అవ్వడం ఇలాంటి కారణాల వల్ల త్వరగా డ్రై అయిపోతాయి. ఇలా వీటి కొన్ని వారాల వల్ల నెలల పాటు నీరు నిల్వగా ఉంటుంది. స్థిరమైన ఆక్విఫేర్స్ చాలా లోతుగా ఉంటాయి. వీటిలో సంవత్సరాల నుండి వేల సంవత్సరాల వరకు నీరు నిల్వగా ఉంటుంది. గ్రౌండ్ వాటర్ కేవలం కొంచెం నీరు వల్లనే క్రియేట్ అవ్వడం కాదు, ఐస్ మెల్ట్ అయినప్పుడు, నదుల ప్రవాహం వలన, చెరువుల వలన కూడా నీరు అండర్ గ్రౌండ్లోకి వెళ్తుంది. అండ్ గ్రౌండ్ వాటర్ని వెల్ పైప్తో డ్రిల్ చేసి నీరుని నేలపైకి తీసుకురావచ్చు. అండ్ అలాగే కొన్ని ప్రాంతాలలో స్థిరంగా లేని ఆక్విఫేర్స్ నేలకి కొన్ని ఫీట్స్ దూరంలోనే ఉంటాయని మనకు తెలుసు. అలాంటి ప్రాంతంలో నది నీరు గ్రౌండ్ వాటర్ లెవెల్ కన్నా తక్కువగా ఉంటే ఈ గ్రౌండ్ వాటరే వెళ్ళి నదిలో కలుస్తుంది. ఇలా వర్షాలు అధిక వర్షాలు వచ్చినప్పుడు అక్విఫర్స్లో వాటర్ లెవెల్స్ పెరుగుతాయి. ఎక్కువగా పంప్స్ని ఉపయోగించి వాటర్ని తీయడం వల్ల వాటర్ లెవెల్ తగ్గుతుంది. అలాగే కొన్ని ప్రాంతాలలో గ్రౌండ్ వాటర్ సాధారణంగా తయారయ్యే ముందే ఎక్కువగా వాటర్ని యూజ్ చేయడం వల్ల అక్కడ వాటర్ షార్టేజ్ ఏర్పడుతుంది. కొన్ని సందర్భాలలో ప్లాస్టిక్ ఎక్కువగా పడేయడం వల్ల, సెప్టిక్ ట్యాంక్ వలన, గ్యాస్ ట్యాంక్స్ లీక్ అవ్వడం వలన అండర్ గ్రౌండ్స్లో ఉన్న వాటర్ కలుషితం అవుతుంది. ఒక్కసారిగా ఆ నీరు కలుషితం అవుతే మళ్ళీ ఆ నీరు త్రాగడానికి పనికిరాదు. ఆక్విఫెర్స్ అన్ని ప్రాంతాలలో ఉంటాయి. ప్రపంచంలోనే లార్జెస్ట్ ఆక్విఫెర్ యుఎస్లో ఉంది. అదే ఒగేలలా ఆక్విఫెర్. ఇది నాలుగు లక్షల యాభై వేల స్క్వేర్ కిలోమీటర్స్ని ఆక్యుపై చేసి ఉంటుంది. ఇండియాలో లార్జెస్ట్ ఆక్విఫెర్ అలూమియం ఆక్విఫెర్. ఇది బీహార్, ఒడిశా, అస్సాం, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాలలో విస్తరించి ఉంటుంది. ఇది ఇండియాలో ముప్పై ఒక్క శాతం భూభాగాన్ని ఆక్రమించి ఉంటుంది. గ్రౌండ్ వాటర్ అనేది చాలా ఉపయోగకరమైనది. సాధారణ ప్రజలతో పాటు food and other industries ground waters పైనే ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. ఒకప్పుడు వ్యవసాయం నదుల నీరు ఒకప్పుడు వ్యవసాయం నదుల నీరుపై ఆధారపడి ఉండేవి. నది నీరు పంట పొలాల వరకు వస్తుంది అని నమ్మకం లేదు. వర్షం నీరు ఎప్పుడు వస్తుందో తెలియదు. దానివల్ల పంట పొలాలు చాలాసార్లు ఎండిపోయాయి. కానీ గ్రౌండ్ వాటర్స్ని ఉపయోగించడం వల్ల పంటకి కావాల్సిన నీరుని సమకూర్చవచ్చు. వ్యవసాయమే కాదు, దాదాపు ఇండస్ట్రీస్ సంబంధించి అన్ని రంగాల వారికి గ్రౌండ్ వాటర్ అనేది ఎక్కువగా ఉపయోగపడతాయి. ఒకసారి గ్రౌండ్ వాటర్ లేకుండా మన సాధారణ జీవితం ఎలా ఉంటుందో ఊహించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం వ్యాప్తంగా రెండు వందల యాభై కోట్ల ప్రజలు గ్రౌండ్ వాటర్ ఆధారంగానే జీవితం కొనసాగిస్తున్నారు. అండ్ సిటీస్లో ఎనభై శాతం కంటే ఎక్కువ ప్రజలు గ్రౌండ్ వాటర్ పై ఆధారపడి ఉన్నారు. అయితే చాలామంది తమ ఇళ్ల కోసం, ఫ్యాక్టరీస్ కోసం, ఇంకా చాలా ఇతర పనుల కోసం వాటర్ కావడానికి బోర్వెల్స్ని తవ్వుతారు. కొన్నిసార్లు వాటర్ నిల్వ ఉండే ఆక్విఫెర్ అక్కడ ఉండకపోవచ్చు. ఇలా అండర్ గ్రౌండ్ వాటర్ని డిటెక్ట్ చేయడానికి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది. అది గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్. ఇది మైక్రోవేవ్స్ ఫ్రీక్వెన్సీని అండర్ గ్రౌండ్లోకి పంపి అండర్ గ్రౌండ్లో ఏమున్నాయి అని సర్వే చేస్తుంది. అలా ఇది కాంక్రీట్, మెటల్, పైప్స్, వాటర్ ఇలా వీటన్నిటిని గుర్తించగలదు. అయితే గ్రౌండ్ వాటర్ కేవలం భూమిపైనే కాదు, మార్స్ ప్లానెట్ మరియు జూపిటర్ మూన్ అయిన యూరోపా సబ్సర్ఫేస్ మీద కూడా గ్రౌండ్ వాటర్ ఉంది అని ఆధారాలు ఉన్నాయి. అయితే మన దగ్గర గ్రౌండ్ వాటర్స్తో ఒక ప్రాబ్లం ఉంది. చెరువులు, నదులు కలుషితమవుతే వాటిని క్లీన్ చేయవచ్చు. కానీ గ్రౌండ్ వాటర్లో ఉన్న నీరు ఆక్విఫెర్ కలుషితమవుతే వాటిని ఎవరూ క్లీన్ చేయలేరు. నేలపై ప్లాస్టిక్, చెత్త, ఇతర వ్యర్థ పదార్థాలను పడేయడం, ఫ్యాక్టరీ కెమికల్స్, ఇండస్ట్రీస్ వేస్టేజ్ని పడేయడం ఇలాంటి రీజన్స్ వల్ల ఆక్విఫెర్స్ కలుషితమవుతాయి. కాబట్టి మనకి వీలైనన్ని జాగ్రత్తలు తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.